Hi friends, antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మీకు దీన్ని టీ కెటిల్ అంటారండి. అంటే ఇందులో మనం పాలు కానీ టీ కానీ పోసుకుని ఈ ఫ్రంట్ నుంచి ఇలా ఉంచితే మనకి గ్లాసులో పడుతుంది. ఇది వచ్చేసి పీస్ కొత్తదేనండి, మోడల్ మాత్రం పాతదే. దీనిపైన డిజైన్ అది చూసారా ఎంత బాగుందో. హ్యాండిల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీనికి 4 లెగ్స్ వస్తాయండి. ఈ ఫ్రంట్ హోల్ ఉంటుంది, హోల్ నుంచి మనకు బయటకు వస్తుంది. టీ కానీ కాఫీ కానీ వేడి పాలు కానీ అంటే ఇందులో నిల్వ ఉంచడానికి పనికిరాదండి. మనం యూజ్ అండ్ అంటే వాడేసిన వెంటనే క్లీన్ చేసేసుకోవాలి. దీని మోడలే అలాంటిది, తయారీ అలాంటిది అనమాట అండి. నిల్వ ఉంచడానికి పనికిరాదు ఇందులో. దీన్ని మీరు చూసినట్లయితే కామెంట్ చేయండి. దీని ధర కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం యాంటిక్ హ్యాండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.